విశాఖ లో నోవోటెల్ చుట్టూ రోడ్లు వేపిస్తున్న power star Pawan Kalyan. Power star Pawan Kalyan ఇలా నోవోటెల్ చుట్టూ అద్భుతంగా రోడ్లు వేయించేసరికి ఈ విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరూ చాలా సంతోషాలు వ్యక్తపరుస్తున్నారట. కానీ ప్రతిపక్ష నాయకులు మాత్రం ఎంతగానో ఫైర్ అవుతూ చర్చనీయాంశంగా ఈ వార్తను చేస్తూ ఉన్నారట. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికే ఈ నోవోటెల్ చుట్టూ జరుగుతున్న పరిణామాన్ని, అలాగే అక్కడ జరుగుతున్నటువంటి ట్రాఫిక్ని అడ్డుకోవాలని ఎంతగానో ప్రయత్నించినప్పటికీ దానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయంలో ప్రతిపక్ష నాయకులు అడ్డుకొని ఎంతగానో చర్చలు జరిపిన సంగతి కూడా తెలిసిందే కదా. ఈ నేపథ్యంలో ఎంతో ఇబ్బందులు కూడా పడ్డారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. కానీ ప్రజల కోసం, వారి బాగోగుల కోసం ఎంతటికైనా చేస్తానని, ఎలాంటి పెద్ద రిస్క్ అయినా తీసుకుంటానని ఆలోచించినటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఏకంగా ఇప్పుడు ఆ నోవోటెల్ చుట్టూ రోడ్లు వేపిస్తూ ఉన్నారట. మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒక పక్క ప్రచార రంగంలో చురుగ్గా ఉంటూనే, మరొక పక్క షూటింగ్లో పాల్గొంటూ, మరొక పక్క ఇలా సేవలు చేస్తూ ఎంతో బిజీగా ఉన్నప్పటికీ ఈ విషయాలు తెలుసుకున్నటువంటి అభిమానులందరూ కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్క పని కూడా చాలా కరెక్ట్గా ఉంటుంది. ఆయన ఏం చేసినా ఎలా చేసినా కానీ 100కు 100% పేద ప్రజల కోసం, అలాగే ప్రతి ఒక్క రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల కోసం మాత్రమే చేస్తాడు. అలాంటి గొప్ప వ్యక్తికి అడ్డుకునేంత దమ్ము ధైర్యం ఎవరికీ ఉండదు. ఒకవేళ ఉన్నప్పటికీ వారు మాత్రం ఖచ్చితంగా తొలగిపోవాల్సిందే అంటూ చెప్తూ ఉన్నారట. ఏదేమైనప్పటికీ ఇప్పుడు జనసేనని చేస్తున్నటువంటి ఈ మంచి పనిని చూసి అందరూ ఫుల్ ఫిదా అయిపోతున్నట్లుగా తెలుస్తోంది.